ఫైనల్కి రేపు రిలీజ్ చేస్తారండి విత్ నార్మల్ నార్మలైజేషన్.
సార్ ఇంకో డౌట్ ఉంది సార్, అది నేను దాని గురించి కాల్ చేశాను. యాక్చువల్గా ఫైనల్కి రిలీజ్ చేసిన తర్వాత కూడా మేబీ ఒకటి రెండు అబ్జెక్షన్స్ ఉండే అవకాశం కూడా ఉంది కదా సార్?
ఇంకొండు అండి, ఆల్రెడీ ఎక్స్పర్ట్ కమిటీ ఆల్రెడీ చేశారు కాబట్టి ఇంకొండవు.
విత్ నార్మల్కి మనకి క్యాండిడేట్ లాగిన్ ఇస్తారా సార్?
క్యాండిడేట్ లాగిన్లోనే నార్మలైజేషన్ స్కోర్ కూడా వచ్చేస్తుంది.
ఓకే సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఫైనల్కి విత్ నార్మలైజేషన్ రిలీజ్ చేసిన తర్వాత మేబీ నెక్స్ట్ మెరిట్ లిస్ట్ అవన్నీ ఇంకా రఫ్గా ఎంత టైం పడుతుంది అన్న ఐడియా ఉందా సార్?
అంటే ప్రస్తుతానికి ఆ షెడ్యూల్ ఏమీ ఇవ్వలేదండి. మ్యాక్సిమం స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి. ఇదే మెయిన్ ప్రాసెస్ కదా.
అవును సార్, అవును.
ఫైనల్కి నార్మలైజేషన్ వరకే మెయిన్ ప్రాసెస్, మిగిలిందంతా సిస్టమ్ చేసుకునేదే ఈజీగా ఉంటుంది.
బాగా అబ్జెక్షన్స్ బాగా ఎక్కువ వచ్చిన రావడం వల్ల డీలే అయిందా సార్? మెయిన్ రీజన్ ఏంటి
అబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయి. ఇంకోటి ఏంటంటే పూర్తిగా సిస్టమేటిక్గా చేద్దాం అన్న ఉద్దేశంతో ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంది.
అంటే లీగల్ ఇష్యూస్ రాకుండా కొంచెం పకడ్బందీగా చేస్తారు.
లేవు, అటువంటి ఏమీ లేవు, పర్ఫెక్ట్గా చేస్తున్నారు అన్ని కూడా చాలా సిస్టమేటిక్గా.
Okay sir, okay.
Sir వినిపిస్తుందా సార్?
చెప్పండి సార్, మీ పేరు?
మే- మేడం నమస్తే మేడం.
నమస్తే సార్, మీ పేరు?
ఆ, మేడం నా పేరు దిలీప్ కుమార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్?
Madam Chittoor district.
చెప్పండి సార్.
మేడం ఇది DSC రాశాం కదా,
అవునండి.
అది ఇంకా అది కీ అనేది ఫైనల్ కీ ట్వంటీ ఫిఫ్త్ అన్నారు.
లేదు sir, thirty first sir.
Thirty first final కీనా madam?
Thirty first అండి, అవునండి. థర్టీ ఫస్ట్ ఫైనల్కి, తర్వాత నార్మలైజేషన్ స్కోర్ కూడా ఇస్తారు.
అంటే స్కోర్ మీన్స్ రిజల్టా మేడం?
రిజల్ట్ కాదు సార్, స్కోర్. మీరు DSC రాసింటారే, మీ ఎయిటీ ఫైవ్ మార్క్స్కి ఓన్లీ DSC స్కోర్ ఇస్తారు.
అంటే ఓన్లీ DSC స్కోర్ ఇస్తారు. ఉమ్, ఉమ్.
తర్వాత టెన్ డేస్కి రిజల్ట్ ఇస్తారండి. టెట్ అవన్నీ కలిపి ఇవ్వాలి కదా, అవన్నీ కలిపి టెన్ డేస్కి ఇస్తారు.
కాబట్టి టెన్ డేస్ తర్వాత ఇస్తారంటారా?
అవునండి.
ఇప్పుడు నార్మల్
ఇదైతే కీ మాత్రం నార్మలైజేషన్, తర్వాత ఫైనల్కి రెండు థర్టీ ఫస్ట్ అంతా ఇస్తారండి.
అంటే నార్మలైజేషన్ ఇచ్చే నార్మలైజేషన్ చేసి ఇస్తారా మేడం?
అవునండి.
నార్మలైజేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టెట్ మార్క్స్ అవన్నీ యాడ్ చేసిన తర్వాత ఆఫ్టర్ టెన్ డేస్ రిజల్ట్ ఇస్తారు.
మళ్ళీ మీకు రిజల్ట్ అనేది తర్వాత ఇస్తారు. అవునండి.
అవును మేడం. ఇంకోటి న్యూస్లో చూసాను మేడం, పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు.
అది ఫేక్ సార్, అవన్నీ ఫేక్.
అవన్నీ ఫేకా మేడం?
ఫేక్ అండి.
ఓకే ఓకే. అది టీవీ ఛానల్లో వచ్చింది మేడం, టెన్ టీవీలో స్క్రోలింగ్లో.
అది ఫేక్ సార్, అది ఫేక్.
ఓకే ఓకే మేడం. ఎప్పుడు అవుతుంది మేడం కౌన్సిలింగ్, మీకు ఏమైనా ఐడియా ఉందా మేడం?
ప్రజెంట్ ఇంకా అఫీషియల్గా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు సార్. ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత చెప్తారు.
ఉమ్. అంటే థర్టీ ఫస్ట్కి మన ఫైనల్కి ప్లస్ నార్మలైజేషన్ రెండు ఒకేసారి ఇస్తారు.
అవునండి.
Okay madam. After ten days TET marks అవన్నీ కలిపి ఆఫ్టర్ టెన్ డేస్ రిజల్ట్స్ ఇస్తారు. తర్వాత merit list, selection list.
అవునండి.
Okay okay madam.
Okay sir.
Thank you ma'am.
అవునా సార్?
అవునండి.
ఫై ఎట్లా ఎట్లా ఇస్తారు? నార్మల్కి నార్మలైజేషన్ ఫైనల్కి రెండునా?
అవునండి
అది ప్రాబ్లమేటిక్ అవుతుందేమో అని చర్చలు జరుగుతున్నాయి సార్.
సార్. ఆ చర్చలకు ఇక్కడ అవన్నీ పట్టించుకునే పరిస్థితి కాదు sir.
Sir.
As as per procedure ప్రకారం ఇక్కడ అధికారులు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ పద్ధతి బెటర్గా ఉంటుందో ఆలోచించి ఆ పద్ధతిని ప్రొసీడ్ అవుతారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం మరో మూడు రోజుల్లో ఫైనల్కి ఇవ్వడం జరుగుతుంది క్యాండిడేట్ లాగిన్లో.
సార్.
అదే క్యాండిడేట్కి సంబంధించి నార్మలైజేషన్ చేసేటువంటి పరీక్ష కనుక ఏదైనా ఉంటే ఆ పరీక్షకు సంబంధించి నార్మలైజేషన్ మార్కులు కూడా అవైలబుల్గా ఉంచడం జరుగుతుంది.
ఒకటే రోజు రెండు వచ్చేస్తాయా సార్?
ఎస్ అండి,
ఓకే. ఏ ఇంకో మూడు రోజులు అంటారా సార్?
అంతే అండి.
Okay okay. ఇంకా Next allotment అవన్నీ సార్?
Right sir, thank you. దాని తర్వాత ప్రొసీజర్ సార్ అది
అది మాన్యువల్గా జరుగుతుందా లేకుంటే ఆప్షనల్ ఆన్లైనా సార్?
అది ముందైతే మెరిట్ లిస్ట్ రావాలి కాబట్టి అది ఆన్లైన్ జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆఫ్లైన్లో జరుగుతుంది.
Okay sir.
Right అండి.
Okay, thank you sir. Thank you thank you so much.
Final రేపు రిలీజ్ చేస్తారండి విత్ నార్మల్ నార్మలైజేషన్.
సార్ ఇంకో డౌట్ ఉంది సార్, అది నేను దాని గురించి కాల్ చేశాను. యాక్చువల్గా ఫైనల్కి రిలీజ్ చేసిన తర్వాత కూడా మేబీ ఒకటి రెండు అబ్జెక్షన్స్ ఉండే అవకాశం కూడా ఉంది కదా సార్?
ఇంకొండవు అండి, ఆల్రెడీ ఎక్స్పర్ట్ కమిటీ ఆల్రెడీ చేశారు కాబట్టి ఇంకొండవు.
విత్ నార్మల్కి మనకి క్యాండిడేట్ లాగిన్ ఇస్తారా సార్?
క్యాండిడేట్ లాగిన్ లోనే నార్మలైజేషన్ స్కోర్ కూడా వచ్చేస్తుంది.
ఓకే సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఫైనల్కి విత్ నార్మలైజేషన్ రిలీజ్ చేసిన తర్వాత మేబీ నెక్స్ట్ మెరిట్ లిస్ట్ అవన్నీ ఇంకా రఫ్గా ఎంత టైం పడుతుంది అన్న ఐడియా ఉందా సార్?
అంటే ప్రస్తుతానికి ఆ షెడ్యూల్ ఏమీ ఇవ్వలేదండి, మ్యాక్సిమం స్పీడ్ స్పీడ్ గా అయిపోతాయి. ఇదే మెయిన్ ప్రాసెస్ కదా, ఫైనల్ కి నార్మలైజేషన్ వరకే మెయిన్ ప్రాసెస్, మిగిలిందంతా సిస్టమ్ చేసుకునేదే ఈజీగా ఉంటుంది.
అవును సార్, అవును. బాగా అబ్జెక్షన్స్ బాగా ఎక్కువ వచ్చిన రావడం వల్ల డీలే అయిందా సార్? మెయిన్ రీజన్ ఏంటి
అబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయి. ఇంకోటి ఏంటంటే పూర్తిగా సిస్టమేటిక్ గా చేద్దాం అన్న ఉద్దేశంతో ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంది.
అంటే లీగల్ ఇష్యూస్ రాకుండా కొంచెం పకడ్బందీగా చేస్తారు.
లేవు, అటువంటి ఏమీ లేవు, పర్ఫెక్ట్ గా చేస్తున్నారు అన్ని కూడా చాలా సిస్టమేటిక్ గా.
Okay sir, okay.